10 సంవత్సరాలు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, అందులో భాగంగా ఇక్కడ రౌడీ ముక్కలు లేకుండా ఉక్కు పాదంతో గోపినాథ్ గారు తొక్కిన విధానం, ప్రజల్ని ఆదుకున్న విధానం, ప్రతి వర్గానికి ఆయన చేసిన సేవలే ఆమె సునీతమ్మని గెలిపిస్తాయి. ఎందుకంటే ఆమె రావాల్సిన అవసరం లేదు. ఆయన ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఆయన ఉన్నాడు, ఆయన సేవలు చేసిండు, ఆ సేవల్ని కొనియాడుతున్నారు, ఆ సేవల్ని పొగుడుతున్నారు. వాళ్ళు ఇచ్చిన ఇండ్లే, వాళ్ళు వేసిన గోపినాథ్ గారు వేసిన రోడ్లే, వాళ్ళు ఇచ్చిన నీళ్ళే, వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలే, అవి తప్ప ఏ ఒక్కటి కూడా ఈ 2 సంవత్సరాలలో రాలేదని ప్రజలు చెప్తున్నారు.
150 కోట్ల నిధులు వెచ్చించిన జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ప్రజలంతా మా వైపే ఉన్నారు. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీకి ఎందుకు ఓట్లేస్తారు ప్రజలు, ఏం అది కాదు తెలుగు కల్లోలు ప్రజలు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఇంతకుముందు కూడా మాట్లాడు, మా ktr గారు కూడా మొన్న బోరబండ డివిజన్ పర్యటనలో మాట్లాడాడు. నీవు నిజంగా ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే గెలిస్తే నీవు ఇచ్చే సంక్షేమ పథకాలు రావు, సంక్షేమ పథకాలు రావు, మీ బియ్యం ఆగిపోతాయి, నీ సన్న బియ్యం ఆగిపోతాయి, నీకు వచ్చే పెన్షన్ ఆగిపోతుంది, నీకు వచ్చే అన్నీ ఆగిపోతాయని ఒక నిస్సిగ్గుగా ఒక ముఖ్యమంత్రి హోదాలో కాకుండా ఒక మామూలు వ్యక్తిగా మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి మాటలు మాట్లాడి ఇంకా ప్రజల్ని రెచ్చగొడుతున్నారు, ఇంకా ప్రజలు కోపం వచ్చేటట్టు వాళ్ళకు వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మాటలే మాకు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద ఓట్లు ఇంకా బంపర్ మెజార్టీ గెలవడానికి. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి మాట, వాళ్ళు మాట్లాడే ప్రతి మాట అబద్ధం కదా. ఈ ప్రజలు అనుభవిస్తున్నారు కదా, ప్రజలు చూస్తున్నారు కదా. చెత్త రోడ్డు కూడా సరిగ్గా రాలేని పరిస్థితిలో ఉన్నాడు, డ్రైనేజీ మొత్తం నిండి పొంగి పొర్లుతున్నాయి. మరి ఇంతకుముందు అలాంటి పరిస్థితి లేదు. ఇంతకుముందు చాలా బ్రహ్మాండంగా రోడ్లు ఉండేటి, చాలా బ్రహ్మాండంగా నీట్గా ఉండేటి. మరి ఇప్పుడు ఎందుకు స్కూళ్ళల్లో పిల్లలు కూడా సరిగ్గా లేరని ఒక అమ్మ ఇప్పుడే మాట్లాడుతున్నారు. ఆడికి పోతే సరిగ్గా బువ్వ లేదు, చెప్పే టీచర్ సరిగ్గా లేడు, ఉండడం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు, అంగన్వాడీ టీచర్లను కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి జీతాలు రాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, పథకాలు రాక వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోపం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్కు కర్రు గాల్చి వాత పెడతారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యుండి ప్రచారంలో పాల్గొంటున్నాడు. అక్కడ ప్రమాదం జరిగింది, ఏదైతే బస్సుకు సంబంధించి దాంట్లో భాగంగా సుమారు 20కి పైగా మృత్యువాత పడ్డారు. కాకపోతే కనీసం ఇప్పటి వరకు కూడా వాళ్ళను పరామర్శించినటువంటి దాఖలు, వాళ్ళకి ఇలాంటి భరోసా ఇవ్వాలి అంటూ కూడా ఒక ప్రజల్లో నిరుత్సాహం అయితే కనబడతా ఉంది. ఎట్లా చూస్తున్నారు ప్రజలు, మీ దృష్టికి ఏమన్నా తీసుకొస్తున్నారు ఈ అంశాల మీద?
ఇప్పుడు ఆడబిడ్డ భర్త చనిపోయి ఇద్దరు వాళ్ళ ఆడపిల్లలతోటి సునీతమ్మ గారు గడప గడప తిరుగుతున్నారు. అది ఈ సీటు గోపినాథ్ గారి సీటు. ఈయన ఎన్ని చేసినా అక్కడ హైకమాండ్ ఈయన డబ్బులు పంచే పంపకాలలో అప్పుడు చెప్పిండ్రు, నువ్వు జూబ్లీహిల్స్ గెలవాలా లేకపోతే నీ సీటు ఉండదని చెప్పినట్టు.